భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో నిర్మిస్తున్న సీతారామ ప్రాజెక్టును పూసుగూడెం వద్ద రేపు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం కొత్తూరు పంప్ హౌస్ 1ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సందర్శించనున్నారు. ఈ పర్యటన ఏర్పాట్లను జిల్లా collector Jitesh Patil, Bhadrachalam PO Rahul, Pinapaka MLA Payam Venkateswarlu పర్యవేక్షించారు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న Sitarama project lift irrigation project ప్రారంభం రైతులకు గొప్ప శుభవార్త అన్నారు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అనంతరం వైరాలో జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించనున్నట్లు ఆయన వెల్లడించారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతాంగం ప్రజలందరూ కూడా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కల నెరవేరింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా యావత్తు రైతాంగం కూడా చాలా సంతోషంగా సంబరాలు చేసుకునే పద్ధతుల్లో సీతారామ ప్రాజెక్టు ప్రారంభం కోసం ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. అది రేపు ప్రారంభం చేసుకోబోతున్నాం. చాలా సంతోషంగా ఉంది. రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు పూసుగూడెం పంప్ హౌస్ వద్ద మరి ప్రారంభం చేసి వైరాలో జరిగే భారీ బహిరంగ సభ రైతు సోదరులు, ప్రజలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొనే మరి భారీ బహిరంగ సభకు కూడా యావత్ ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ఇటు పినపాక నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున రైతు సోదరులు, పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లి జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.